స్వామి వివేకానంద చూపిన మార్గంలో యువత నడవాలని బీజేపీ మాజీ మండల అధ్యక్షులు లోలం గంగారెడ్డి అన్నారు. చెడు అలవాట్లకు దూరంగా ఉండి దేశ భవిష్యత్తు కోసం పాటుపడాలని ఆయన సూచించారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాలలో గల వివేకానంద స్వామి విగ్రహానికి బీజేపీ మాజీ మండల అధ్యక్షులు లోలం గంగారెడ్డి తోటి నాయకులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వామి వివేకానంద ఆశయ సాధనలో యువత భాగస్వామ్యం కావాలని, దేశ భవిష్యత్తులో యువత పాత్ర ఎంతో కీలకమైనదని ఆయన అన్నారు. కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ మాజీ మండల అధ్యక్షుడు లోలం గంగారెడ్డి, యువమోర్చా అధ్యక్షులు ప్రవీణ్, నాయకులు చెరిమెల నవీన్, శ్రీకాంత్, నవీన్, కరక బాలరెడ్డి, కచ్చకాయల గంగాధర్, మేతరి నారాయణ, ఎజ్జ సుమన్, చంద్రమౌళి, హంసర్ నాయక్, వరుణ్, శ్రీకాంత్, లిఖిత్, ఎజ్జా సుమన్, సనుగుల వినయ్ చారి తదితరులు పాల్గొన్నారు. Triple R news reporter Surender, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
జై శ్రీరామ్. ఈరోజు శుభదినం. ఎందుకంటే ఇక్కడ మహనీయుడు అంటే స్వామి వివేకానంద జన్మించినటువంటి రోజు ఇది చాలా పవిత్రమైంది. ఇది మన భారతదేశానికే ఆదర్శమైనటువంటి పురుషుడు. అంటే ఈయన ముందు కాలంలో ఏ విధంగా ఉండే మనల్ని గుర్తించేవారే లేకుండిరి. కానీ అమెరికాలో కూడా మన యొక్క జాతి గురించి, మన భారతదేశం గురించి, మన యొక్క ధర్మం గురించి చెప్పడానికి వెళ్ళినటువంటి మన స్వామి వివేకానంద అందరికీ ఐదు నిమిషాలు పది నిమిషాలు ఇచ్చిరు. కానీ అన్ని ధర్మం వాళ్లకు మన హిందూ ధర్మం తరపున తరపున ఈయనకు రెండే రెండు నిమిషాలు ఇవ్వడం జరిగింది. ఆ రెండు నిమిషాలనే అందరినీ ఈ యొక్క సభలో ఉన్నటువంటి వారందరినీ కూడా అన్న తమ్ములు, అక్క చెల్లెళ్ళు అనడం అని సంబోధించి మాట్లాడడం వలన మరి అంతకుముందు వాళ్ళందరూ ఏం మాట్లాడారంటే జెంటిల్మెన్, లేడీస్ అండ్ జెంటిల్మెన్ అని మాట్లాడడం జరిగింది. అంటే దాంట్లో ప్రేమ లేదు. అన్న అక్క, అన్నలు అక్కలు చెల్లెళ్ళు అంటే ఇందులో ప్రేమ ఉన్నదని ప్రపంచ దేశాలు కూడా తెలుసుకుని గుర్తించి ఆయనకు మారుమ్రోగా చప్పట్లు కొట్టి ఆ రెండు నిమిషాలు ఇచ్చినటువంటి సమయాన్ని ఇరవై నాలుగు గంటల దాకా కూడా కదలకుండా, మరి నీ సమయం అయిపోయింది కూడా అని చెప్పకుండా అందరూ ఆసక్తితోటి విన్నారు. కాబట్టి మరి ఇది దీనికి నిదర్శనం ఏంటిది? ఆ స్వామి వివేకానంద యొక్క ప్రవచనము ఆ విధంగా ఉన్నది. ఆయన మానవాళికి ఆదర్శము. మరి మన భారతదేశంలో కూడా మనకెన్నో కొటేషన్లు ఇచ్చిరు. ఆ కొటేషన్లు మన స్కూళ్ళల్లో మరి అన్ని విధాలుగా రాసుకున్నాము. అవి చదివి ఆ నడక నడుస్తే మనము మన జీవితాన్ని తరించి మన అందరము సోదర భావంతో మరి భా భారతీయులుగా మనము మెదలడానికి అన్ని అవకాశాలు ఉన్నాయని అందరూ గుర్తించి అవి మనము పాటిస్తున్నాము. పాటించిన పాటించినంత వరకు మనకు ఏ డోకా లేదు, అన్ని విధాలుగా మంచిగా సుసంపన్నగా బతుకుతున్నాము. కాబట్టి ఆ మహనీయుడికి ఈరోజు ధర్పల్లి మండల శాఖలో మన భారతీయ జనతా పార్టీ తరపున మనము పూలమాల వేసి కొబ్బరికాయ కొట్టి మరి ఆయన ఆయనను స్మరించుకోవడం జరిగింది. ఆయనకు ఘన
రైట్ తమ్ముడు.
వివేకానంద గారు జయంతి సందర్భంగా ఈరోజు యువతకు ఆదర్శవంతమైనటువంటి జీవితాన్ని గడపడం జరిగింది. అతను ఈరోజు భారతదేశానికి ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. వంద మందిని యువకులను ఇస్తే నేను దేశంను ప్రపంచంలో నిలబెడతాన వ్యక్తి. ఈరోజు రాబోయే రోజుల్లో మనమందరము యువత అతన్ని ఆదర్శంగా తీసుకొని ఈ రాజకీయాల్లో ప్రతి గ్రామంలో యువకుడు పోటీ చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఈరోజు బీజ ధర్పల్లి మండలం బీజేవైఎం శాఖ తరపున స్వామి వివేకానంద గారికి ఈరోజు నూట అరవై రెండవ జయంతి శుభ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈరోజు ప్రపంచ దేశంకు సైతము ఒక హైందవ సంస్కృతిని నేర్పింది ఎవరు అని చెప్పగలిగితే అది స్వామి వివేకానందని. ప్రపంచ దేశాలు సైతం మన భారతీయ సంస్కృతిని చిన్న చూపు చూసిన సమయం లోపల స్వామి వివేకానంద తరపున మన భారతదేశం తరపున హైందవ సంస్కృతిని ఈరోజు తన ప్రపంచ దేశాలకు సైతం తెలిపిన వ్యక్తి స్వామి వివేకానంద. అలాంటి వ్యక్తి మన భారతదేశం లోపల పుట్టిండు అంటే మనం ఎంతో పుణ్యం చేసుకున్న పుణ్యం చేసుకున్నట్లే. ఈరోజు స్వామి వివేకానంద ప్రతి యువకుని లోపల హైందవ సంస్కృతి నిర్మ నిర్మాణం చేసిండు. అదేవిధంగా దాన్నే ఆదర్శంగా చేసుకుంటూ ధర్పల్లి శాఖ తరపున ప్రతి ఒక్కరు కూడా హైందవ సంస్కృతి కోసం పాల్గొనాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ జై శ్రీరామ్.